om గం గణపతయే నమః. శివాయ గురవే నమః. RELANgi TV ప్రేక్షకులకు నమస్కారం. 2026వ సంవత్సర తులారాశి రాశి ఫలాల కార్యక్రమానికి స్వాగతం. మా ఛానల్ ద్వారా రాశి ఫలాలతో పాటు వాస్తు, జ్యోతిష్య, ఆధ్యాత్మిక, ధర్మ సందేహాల వీడియోలు కూడా అందిస్తున్నాం. ఛానల్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని తెలియచేస్తున్నాం. ఇక 2026వ సంవత్సరంలో తులారాశి వారికి సాధారణ ఫలితాలు ఎలా ఉన్నాయి? వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, రాజకీయ, కళా రంగాలకు, వ్యవసాయ రంగానికి ఏ విధంగా ఉన్నది అనే విషయాలను చూద్దాం. ఈ సంవత్సరం తులారాశి వారి యొక్క గోచారాన్ని పరిశీలిస్తే బృహస్పతి 9, 10, 11 స్థానాలలో సంచారం, శని 6వ స్థానంలో సంచారం, రాహువు 5, 4 స్థానాలలో సంచారం, కేతువు 11, 10 స్థానాలలో సంచరిస్తూ తులారాశి రాశి ఫలాలను ముఖ్యంగా ప్రభావితం చేయటం జరుగుతుంది. ఈ సంవత్సరం తులారాశి వారికి అనుకూలమైన అదృష్టప్రదముగా సాగేటువంటి గ్రహ సంచారం కనిపిస్తుంది. మంచి యోగదాయకమైనటువంటి ఫలితాలనిచ్చేటువంటి రాసులలో ఈ సంవత్సరం తులారాశి ఒకటి అని చెప్పవచ్చు. అన్ని రంగాల వారికి కూడా అధిక శాతం మంచి యోగదాయకంగా నడిచే సూచనలు కనిపిస్తున్నాయి. మధ్య మధ్యన కొన్ని చికాకులు, అపనిందలు వంటివి వచ్చినప్పటికీ అటువంటివన్నీ కూడా, అటువంటి ఒడిదుడుకులన్నీ కూడా శీఘ్రంగానే తొలగిపోయి ఉపశమనం లభిస్తుంది. యథావిధిగా చక్కగా యోగదాయకంగా తిరిగి మంచి ఫలితాలతో ముందుకు సాగుతుంది. ఏమైనా శత్రు బాధలుంటే అటువంటి శత్రు బాధలన్నీ కూడా నెమ్మదిస్తాయి. చేపట్టినటువంటి ప్రతి కార్యమందు కూడా జయము సాధించేటువంటి సూచనలు అధికంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క స్వయం కృషితో ఎవరి మీద ఆధారపడకుండా మీ యొక్క స్వశక్తి, మీ యొక్క సామర్థ్యాలతో మీ యొక్క పనులను చక్కబెట్టుకుని విజయం సాధించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మీ పనులను నెరవేర్చుకునుటకు ఉపయోగపడేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే అనుకోకుండా వారంతగా వారే ముందుకు వచ్చి మీరు ఊహించని విధముగా మీకు సహాయ సహకారాలు కూడా అందించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక గతంలో ఏదైనా ప్రారంభించి లేదా ప్రస్తుతము ప్రారంభించిన గృహ సంబంధిత వ్యవహారాలు ఏమైనా ఉంటే నూతన గృహ నిర్మాణము కావచ్చు, లేదా పాత ఇంటి మరమ్మతుల వ్యవహారములు కావచ్చు, ఇటువంటివేమైనా గనక ఉంటే అవన్నీ కూడా ముందుకు సాగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గృహమందు శుభకార్య ప్రయత్నాలు సిద్ధించుటకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరం దైవ దర్శన ప్రాప్తి కలిగే అవకాశం ఉన్నది. దంపతుల మధ్య ఏమైనా స్పర్ధలు ఉంటే అవి తగ్గుముఖం పట్టే సూచనలు ఉన్నాయి. దంపతుల మధ్య సఖ్యత పెరిగే అవకాశం ఉంది. ఇక ధన విషయానికి వస్తే సంతృప్తికరమైనటువంటి ధనం లభిస్తుంది. కనుక ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక స్థితి బాగుంటుంది. ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇక ఈ సంవత్సరం వృత్తి వ్యాపార రంగాల విషయానికి వస్తే అన్ని రకాల అన్ని రంగాల వృత్తి వ్యాపారాలు కూడా అనుకూలమైనటువంటి వాతావరణంతో చక్కగా ముందుకు సాగుతాయి. లాభశాతం ఎక్కువ, నష్టాలు చాలా స్వల్పంగానూ కనిపించుట చేత వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా సాగేటువంటి అవకాశం కనిపిస్తుంది. హోల్సేల్, రిటైల్ రెండు విధములైనటువంటి వ్యాపారాలు కూడా చక్కగా సాగే అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారంలో భాగస్తుల మధ్య సఖ్యత కలిగే అవకాశం ఉంది. అదేవిధంగా నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి మంచి కాలంగా కూడా ఈ సంవత్సరం చెప్పవచ్చు. ఈ సంవత్సరం ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం, భవన నిర్మాణ సామాగ్రి అమ్మేటువంటి వ్యాపారం, కిరాణా వ్యాపారం, షాపింగ్ మాల్స్, అదేవిధంగా ఆయిల్స్కు సంబంధించిన వ్యాపారం, రైసు మిల్లర్లకు, శానిటరీ వ్యాపారం, కమ్యూనికేషన్ రంగం ఇటువంటివన్నీ కూడా మరింత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇక చేతి వృత్తుల వారి విషయానికి వస్తే చక్కటి పని లభిస్తుంది. లభించిన పనిని సద్వినియోగం చేసుకుంటే మంచి ఆదాయం నిలబడుతుంది అని గమనించాలి. ఇక పెయింట్స్, అదేవిధంగా జ్యువెలరీ వ్యాపారం, ఈ వ్యాపారాల విషయానికి వస్తే సామాన్యమైనటువంటి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక కాంట్రాక్టర్ల విషయానికి వస్తే చికాకులు కనిపించినప్పటికీ సంవత్సరం మొత్తం మీద చూసుకుంటే ఇబ్బందులన్నీ కూడా సర్దుకొని సజావుగా సాగే అవకాశం కనిపిస్తుంది. ఇక కళారంగం విషయానికి వస్తే అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కనిపిస్తుంది. కళాకారుల యొక్క ప్రతిభకు గుర్తింపు లభించే సూచనలు ఉన్నాయి. మంచి ఆదాయం లభిస్తుంది. ఆదాయంతో పాటు చక్కటి గౌరవం కూడా లభిస్తుంది. కొంతమందికి అవార్డులు, రివార్డులు వంటివి కూడా వచ్చి మరింత చక్కగా సాగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగ రంగం విషయానికి వస్తే ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులందరికీ కూడా అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కనిపిస్తుంది. చక్కటి స్థిరత్వం కనిపించే అవకాశం ఉంది. అదేవిధంగా విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేయవారికి అనుకూలమైనటువంటి వాతావరణం కలిగే సూచన కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకు సరైనటువంటి ఉద్యోగ ప్రయత్నం చేస్తే కనుక చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే రైతులకు, కౌలు రైతులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే సూచన కనిపిస్తుంది. దిగుబడి చక్కగా ఉంటుంది. మంచి ఆదాయం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ప్రకృతి వైపరీత్యాలు, క్రిమి కీటకాలు, నకిలీ విత్తనాలు ఇటువంటి బాధలు ఉండే సూచనలు ఉన్నాయి కనుక ఇటువంటి బాధల నుండి, ఇబ్బందుల నుండి సరి అయినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే గనక తప్పనిసరిగా మంచి ఆదాయం లభిస్తుంది. ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కనిపిస్తుంది. సరి అయినటువంటి జాగ్రత్తలు తీసుకుని ఊహ్యాత్మకంగా వ్యవహరిస్తే కనుక రాజకీయంగా ఉన్నతమైనటువంటి స్థితిని పొందే అవకాశం కనిపిస్తుంది. అయితే మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకమును కూడా పరిశీలన చేసుకోవలసిన అవసరం ఉంది. ఇక ఈ సంవత్సరం ఆచరించవలసినటువంటి శాంతి ప్రక్రియల విషయానికి వస్తే మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అదేవిధంగా శనివారం వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం, మాస శివరాత్రి నాడు శివాలయములో శివునికి అభిషేకము, అమ్మవారికి కుంకుమార్చన చేస్తే గ్రహ సంచారంలో ఉన్నటువంటి కొద్దిపాటి దోషాలన్నీ కూడా నివృత్తి అయ్యి శుభ ఫలితాలు మరింత చక్కగా రావటానికి అవకాశం పెరుగుతుంది. అయితే ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటి అంటే ఈ రాశి ఫలాలు అనేటువంటివి గోచారవశాత్తు చెప్పే సామూహికమైన సాధారణమైన ఖచ్చితత్వము తక్కువగా ఉండే సాధారణ ఫలితాలు మాత్రమే. మీ యొక్క వ్యక్తిగత జాతకంతో ఈ యొక్క రాశి ఫలాలను సమన్వయపరిచినప్పుడు మాత్రమే మీ యొక్క సంపూర్ణమైనటువంటి జాతక ఫలితాలు వస్తాయి అని గ్రహించాలి. లోకా సమస్త సుఖినో భవంతు.